Municipal corporation, municipality, నగర పంచాయతీ మండలి.
ఇప్పుడు ఏ షాప్ ఏ కమ్యూనిటీకి అలాట్ చేయాలో మనం ఒకసారి చూపించేస్తాం. పద్నాలుగు, ఈ పద్నాలుగు ఇందులో పెడతారు. అది ఈ పద్నాలుగు ఏ షాప్ అని వస్తుంది, ఇందులో పద్నాలుగు ఏ కాస్ట్ ఏ కమ్యూనిటీ వస్తుంది. కమ్యూనిటీ ఎట్లా రాస్తారు మీరు?
ఒకటి మేడం, గౌడాకి రెండు షాప్స్.
ఇందులో ఏడు, ఇందులో ఒకటి వస్తాయి.
ఇప్పుడు ఏడు ఏడు షాప్.
షాప్ నంబర్స్ మూసినప్పుడు గౌడ్కి ఇచ్చారు, అంతేనా?
అంతే అంతే అంతే.
మీకు అర్థమైందా ప్రాసెస్? జిఓ యూడీలో ఒక కమ్యూనిటీ ఉందమ్మా. సో ఇప్పుడు లేదంటే లేదని చెప్పి మళ్ళీ రాసి వేరే కమ్యూనిటీ తీసుకుంటాం, అంతేనా?
ఎల్డర్స్ కూడా చూపించు.
ఓకే అమ్మా, మరి అంత డ్రమాటిక్గా
యారో ఇచ్చాం మేడం. కింద కూడా నైన్ అని రాసాం మేడం. సిక్స్కి నైన్కి కన్ఫ్యూజ్ ఉంటుంది. చూసుకోండి, అన్నీ ఉన్నాయి కదా, ఫోర్టీన్ ఉంటాయి
సో మొత్తం fourteen shops three communities we going to take lottery.
Madam.
లోపల పెట్టేసి త్రీ కమ్యూనిటీస్ కమ్యూనిటీకి ఒక నంబర్లో అలాట్ చేసాము. ఓకే, తీసుకో.
శ్రీనివాస.
షాప్ నెంబర్ వన్ ఫైవ్ ఎవరు?
ఫైవ్ మేడం, ఫైవ్ వచ్చేసి గౌడ మేడం, గౌడ.
గౌడ. మున్సిపల్ కార్పొరేషన్ ఏలూరుకి Gowda. Okay,
coins తీసుకో.
shop number eleven Nidamarru shop, thirteen Shetty Balija.
Shetty Balija Madam.
Okay, next shop number thirteen Jangareddygudem rural six. Okay
Six అంటే మేడం గౌడ మేడం.
okay గౌడాకి ఇస్తున్నాము. Next
four Gowda అంటే Gowda madam.
shop number eight, shop number three Nuzvid municipality గౌడకు వచ్చింది. Next last shop Chintapudi.
ఇంకా రెండు ఉన్నాయి లోపల. షాప్ నెంబర్ వన్ గౌడ్
ఎలా
చింతలపూడి మిగిలింది. చింతలపూడికి టూ సెట్ బలిజావా అయిపోయింది.
సెట్ అయిపోయింది
టూ ఎయిటే కదా?
మేడం, ఇక్కడే ఉంది.
టూకి eight madam. Orange colour దాంట్లో two
Shop number two eight madam.
Two eight madam, two eight madam.
Two eight.
Madam, thank you madam. నమస్తే మేడం.
నమస్తే. అందులో మన జిల్లాలో గౌడ్ కమ్యూనిటీ రెండు షాపులు, గౌడ కమ్యూనిటీ నాలుగు షాపులు, శెట్టిబలిజ ఎనిమిది షాపులు మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు టెన్ పర్సెంట్ అలాట్మెంట్ ఇవ్వాలి, టెన్ పర్సెంట్ కదా. ఫోర్టీన్ షాప్స్ ఓవరాల్లో ఫోర్టీన్ షాప్స్ ఈ కమ్యూనిటీకి మనకు వచ్చాయి. సో ఏ షాప్ ఏ ఎవరికి ఏ కమ్యూనిటీకి ఇవ్వాలని చెప్పేసి ఇవాళ మనం టోకెన్ సిస్టమ్ ద్వారా తీసుకోవడం జరిగింది, ట్రాన్స్పరెంట్గా జరిగింది. సో అన్ని ప్రిపరేషన్ వాళ్ళు చేశారు. మనకు మున్సిపల్ కార్పొరేషన్లో ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ ఒక షాప్ను, మున్సిపాలిటీ జంగారెడ్డిగూడెం నూజివీడులో రెండు షాప్ను, మిగతా నగర పంచాయత్ అండ్ చాట్రాయి, చింతలపూడి, ముసునూరు, నరసాపురం, దెందులూరు, మండవల్లి, నిడమర్రు, ఆగిరిపల్లి, జంగారెడ్డిగూడెం రూరల్, కొయ్యలగూడెం ఈ షాపును ఏర్పాటు చేయడం జరిగింది. సో దానికి ఇప్పుడు సక్సెస్ఫుల్గా ఫోర్టీన్ టోకెన్స్ కూడా తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఏ షాప్లో ఏ కమ్యూనిటీకి మన అలాట్మెంట్ ఇవ్వాలి చేయడం జరిగింది. Thank you.
ఇవాళ మనము ఇక్కడ ఏలూరులో పద్నా గీత కులాలు మన గవర్నమెంట్ వారు ఈ గీత కులాలకు ప్రాధాన్యం ఇవ్వాలని, వాళ్ళకు ఆర్థిక స్వావ స్వావలంబన కల్పించాలని మన జిల్లాలో ఫోర్టీన్ షాప్స్ కేటాయించారు. మనకు ఇక్కడ మూడు సబ్ క్యాస్ట్లు ఉండడం జరిగింది ఏలూరు జిల్లాలో: గౌడు, గౌడ, శెట్టి బలిజ. గౌడ్ కమ్యూనిటీ వాళ్ళకి రెండు షాపులు, గౌడ కమ్యూనిటీ వాళ్ళకి ఫోర్ షాప్స్, మిగతా శెట్టి బలిజ శెట్టి బలిజ సబ్ కమ్యూనిటీ గీత కులాల్లో శెట్టి బలిజ కమ్యూనిటీకి ఎనిమిది షాపులు కేటాయించడం జరిగింది. మీ మనకు ఏలూరు మున్సిపల్ కార్పొరేషను, మున్సిపాలిటీస్, నగర పంచాయత్, మండల్స్లో ఈ పద్నాలుగు షాపుల్ని కేటాయించడం జరిగింది. సో ఇవన్నీ మళ్ళీ మనము ఇరవై ఐదో తేదీ గెజెట్ నోటిఫికేషన్ వస్తుంది. ఏడు ఫిబ్రవరిన లాటరీ ద్వారా ఈ వీళ్ళు మన మేడం రెస్పెక్టెడ్ కలెక్టర్ మేడం ఆధ్వర్యంలో లాటరీ తీయడం జరుగుతుంది. మేము ఈ ప్రెస్ నోట్ కూడా ఇస్తాము. ఈ గౌడ్ కమ్యూనిటీ వాళ్ళ విధి విధానాలు రెండు లక్షల దరఖాస్తు రుసుముతో వాళ్ళు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఒక సబ్ క్యాస్ట్ వారికి ఒక్కటే షాపు కేటాయించడం జరుగుతుంది. నేటివిటీ కమ్యూనిటీ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. అవి డీటెయిల్గా మన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. Thank you.